Hi friends, welcome to my YouTube channel S K Entertainments. ఈరోజు బోర్ పాయింట్ సర్వే కోసం నల్గొండ డిస్ట్రిక్ట్కి రావడం జరిగింది. అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరు, ఊరు చెప్పండి సార్.
గ్రామం వల్లాల, మండలం శాలిగారం, జిల్లా నల్గొండ,
ఉమ్. మీ పేరేంటి?
పనాల లింగారెడ్డి.
ఓకే, మీ ల్యాండ్ ఎంత ఉందండి మొత్తం?
మొత్తం నాకు ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఇంతకుముందు ఏమైనా వేసుకున్నారండి?
పోయి అది యాభై ఒకటి వేసిన బయట, ఇది యాభై రెండోది.
ఉమ్. ఓకే, ఎన్ని ఎన్ని పడ్డాయండి దీంట్లో?
ఇప్పుడు ఈ రెండే సార్, ఈ రెండోది మూడే సక్సెస్, ఆడ నాలుగు
ఉమ్.
ఇప్పుడు వేస్తే పడతాయి.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు నడిచే బోర్ ఒక- ఒక బోర్ నడుస్తుంది, మిగతా ఏం అంత పెద్దగా లేవు, హాఫ్ ఇంచ్ అట్లానే ఉన్నాయి.
ఒకటి లేవు లేవు చూసి
అయితే ఈయనకు ఉన్న ల్యాండ్ ఫైవ్ ఏకర్స్, దాదాపు వేరే ల్యాండ్స్ అన్ని అన్ని కలుపుకొని యాభై ఒక బోర్లు వేసుకున్నారంట. ఒక రెండు మూడు బోర్లు పడ్డాయి మంచిగా, దాంట్లో ఒక బోర్ మాత్రమే నడుస్తుంది. ప్రస్తుతం ఇక్కడ సర్వే కోసం వచ్చాము. ఇంతకుముందు మీకు మా ద్వారా ఎట్లా తెలిసిందండి మీకు?
బామ్మ మళ్ళీ మల్లారెడ్డి.
ఎవరు? మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి గారు ఈ విలేజ్లోనే పెట్టుకున్నారు. అయితే ఆయనకు ఆయన వేసుకోలేదు ఇప్పటిదాకా. వేరే ఇంకో సుధాకర్ రెడ్డి అని పక్కన ఊరైనా ఆయన వేసుకోవడం జరిగింది. ఆయనకి మంచిగా ఒక త్రీ ఇంచెస్ వాటర్ పడ్డాయి, మంచిగా పడ్డాయి పడ్డాయి కదండి, మూడు ఇంచులు వాటర్ పడ్డాయి. అయితే వాళ్ళు వాళ్ళ ద్వారా మమ్మల్ని పిలవడం జరిగింది. అలా వల్ల వీళ్ళకు ఉన్న భూమి ఏదైతే ఐదు ఎకరాలు ఉందో దానికి సరిపోయేంత వాటర్ అలా వల్ల రావాలని వేడుకుంటున్నాను. Thank you అండి.